Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. బాబుకి బిగ్ ఛాలెంజ్. ఇంతకీ ఏంటి ఆ బిగ్ ఛాలెంజ్? మరి chandrababu naidu గారు పరిపాలనా తీరు, మరి ఆయనకు ఎదురవుతున్న సవాళ్ళు మీరు ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే chandrababu naidu గారు మొన్న ఏదైతే కూటమి అధికారంలోకి రావడంతో నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. కానీ గత 3 సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు దానికంటే కూడా ఈసారి చాలా భిన్నమైన పరిస్థితి ఉంది అని చెప్పేసి సాక్షాత్తు chandrababu naidu గారే నిన్న ప్రెస్ మీట్ పెట్టి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపించి మరీ ప్రజలకి తెలియజేసే ప్రయత్నం చేశారు. ఇంతకీ ఏంటి ఆ పరిస్థితి అంటే, మనం నిన్న కూడా ఒక వీడియో చేశాం. అదే నీతి ఆయోగ్ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ర్యాంకింగ్ కావచ్చు, అప్పులు కావచ్చు, ఆ అప్పులకు సంబంధించిన వడ్డీలు ఎలా కడుతున్నారు, ఆదాయం ఎట్లా ఉంది ఏంటి అనేది. సో దాన్నంతా కూడా నిన్న chandrababu naidu గారు వివరించే ప్రయత్నం. దీనిలో భాగంగా కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇందులో ఏంటి అంటే, మనం కూడా ఒక 4-5 నెలల క్రితం అనుకుంటా బహుశా వీడియో చేసాం, 2-3 వీడియోలు చేసాం దీనిపైన. ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఎట్లాగుంది, మరి దీనికి ఏం చెయ్యాలి అని. అంటే ఇక్కడ ఆర్థిక పరిస్థితి బాగుంటేనే కదా ఏదైనా సరే మిగతాది మనం చేసుకోవడానికి. ఉదాహరణకి మనకు ఆదాయం ఉందనుకోండి, ఒక 10,000 రూపాయలు ఒక వ్యక్తికి 10,000 రూపాయలు ఆదాయం ఉంటే అందులో ఒక 4-5 వేల రూపాయలైనా ఖర్చు పెడతానికి అవకాశం ఉంటుంది. పోనీ మినిమం నీడ్స్ అనేవి ఉంటాయి కదా, బేసిక్ నీడ్స్. ఆ బేసిక్ నీడ్స్ ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత కనీసం ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు అతను అదనంగా ఖర్చు పెట్టుకోవడానికి ఉంటుంది, లేదా సేవ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇక్కడ అసలు ఆదాయమే లేకుండా అప్పులు ఉన్నాయనుకోండి, ఆ అప్పులకి మనం ఒకవేళ సంపాదిస్తే వడ్డీలు కడతానికి సరిపోద్ది. ఆ సంపాదన లేకపోతే ఇక మరీ దారుణం, మరలా అప్పు, ఆ అప్పు తీర్చడానికి ఇంకొక అప్పు. ఈ పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంది అని చెప్పేసి నిన్న chandrababu naidu గారు చెప్పిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ అనే కాదు, భారతదేశంలో ఉన్న దౌర్భాగ్యం, మీరేమన్నా అనుకోండి దౌర్భాగ్యం అనే అంటాను. ఎందుకంటే ఎవరైనా ఒక పార్టీ మేనిఫెస్టోలో పెట్టినప్పుడు కొన్ని పథకాలు, ఆ పథకాలను ఇక కంటిన్యూ చేయాల్సిందే సచ్చినట్టు. దాని తర్వాత మరలా ఎన్నికలు వచ్చినప్పుడు వేరే పార్టీ అంతకు మించిన పథకాలు పెట్టాల్సిందే. అలా పథకాలు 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 అనే పరిస్థితే ఉంది. సరే, ఒకప్పుడు అంటే ఆదాయ వనరులు తక్కువగా ఉన్నాయి కాబట్టి, టెక్నాలజీ లేదు కాబట్టి ఆ రకమైన పరిస్థితి. అంటే చాలామంది చదువుకు కూడా దూరంగా ఉన్నారు, అదేవిధంగా స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ అనేది తక్కువగా ఉంది కాబట్టి సరే లబ్ధిదారులు ఉంటే ఆ లబ్ధిదారుల కోసం పథకాలను ప్రవేశపెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అసలు నిజంగా లబ్ధిదారుల కోసం పథకాలు పెడుతున్నట్లుగా లేదు, అధికారంలోకి రావడం కోసమే ఆ మేనిఫెస్టోలు తయారు చేస్తున్నట్లుగా ఉంది.
ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఎంత, మనం ఎంత ఖర్చు పెట్టవచ్చు, మరి ఎంత అప్పులు తీసుకురావచ్చు, ఈ పథకాలన్నీ కూడా మనం నెరవేర్చడానికి అవకాశాలు ఉంటాయా అనే పరిస్థితి లేకుండానే ఇప్పుడు 2019 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, అలాగే పోనీ 2014 నుంచి 19 వరకు chandrababu naidu గారు పరిపాలన చేశారు కదా, అప్పుడు ఆర్థిక పరిస్థితి ఏంటి ఒకసారి బేరీజ్ వేసుకుంటే 2014 నుంచి 19 మధ్యలో ఒక ప్రక్కన అమరావతి రాజధాని, కొత్త రాజధాని నిర్మాణం, అప్పుడు సెక్రటేరియట్ కట్టారు, అసెంబ్లీ కట్టారు, హైకోర్టు నిర్మించారు, అట్లాగే పోలవరానికి సంబంధించిన పనులు నడుస్తూనే ఉన్నాయి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. అంటే ఇవి నేను చెప్తుంది ఏంటి, మనం అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకుంటూ ఉంటూ అట్ the same time సంక్షేమ పథకాలకి అంత ప్రయారిటీ ఇవ్వాలి chandrababu naidu గారు. chandrababu naidu గారు మొట్టమొదటి నుంచి కూడా ఆయన డెవలప్మెంట్ అనే విధానంలోనే ఉంటారు. సో ఆ విధంగా నడిచింది 14 నుంచి 19 మధ్యలో. సో అప్పుడు ప్రజలేంటి ఏదో భిన్నంగా కోరుకున్నారు కాబట్టి 19లో జగన్మోహన్ రెడ్డి గారి ఆప్షన్ ఉంది కాబట్టి ఆయనకు అవకాశం ఇచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ప్రయారిటీ ఏంటి, ఒకటే ఒకటి బటన్ నొక్కుడు కార్యక్రమం, అంటే వెల్ఫేర్ స్కీమ్స్. ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ప్రజల అకౌంట్లో అంటే లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు చెల్లించడమే. అది కాకుండా మేము ఈ డెవలప్మెంట్ చేసాము అనడానికి ఏదైనా ఉన్నదా? జగన్మోహన్ రెడ్డి గారు ఇంక ఎన్నికలకి ఒక సంవత్సరం ముందే బయటకు వచ్చింది, అది కూడా ఇంట్లో నుంచి. ఆ బయటకు వచ్చినప్పుడు ఏంటి, ఎక్కడైనా సరే బటన్ నొక్కుడు కార్యక్రమం ఉంటే ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క ఏరియాలో పెట్టి అక్కడ అది కూడా ఫుల్ సెక్యూరిటీతో ఏదో మీటింగులు పెట్టుకునేవాళ్ళు అయిపోయింది. అంతకు మించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానీ రాజధానికి సంబంధించిన అంశం కానీ ఏమన్నా చేశారా? ఏమి చేయలే. కానీ ఒకే ఒక్కటి చేశారు, రిషికొండలో ఒక 450 నుంచి 500 కోట్ల వరకు వెచ్చించి మరి ఆ భవనాన్ని నిర్మించారు. అది ఏం చేసుకోవాలో అర్థం కాని పరిస్థితి. నెలకు వచ్చేసరికి విద్యుత్ బిల్లే సుమారుగా 60 లక్షలు వస్తుందట. మరి అంత విలాసవంతమైన భవనాలు, సో మరి అది ఎందుకో ఏమిటో అర్థం కావట్లా. సో ఈ విధంగా ఇక్కడ పరిస్థితి ఏంటి మనకు ఉన్నది, మన ఆర్థిక స్తోమత ఏంటి, అవి లేకుండా విలాసవంతమైన భవనాలు ఎందుకు కట్టాలి? నిజంగా మనకు ఆదాయం ఉంటే, సర్ప్లస్లో ఉంటే, మనం ఇచ్చే పథకాలు కాకుండా ఇంకా అదనంగా ఆదాయం వస్తూ ఉంటే అప్పుడు మనం ఏం చేసినా సరిపోద్ది. అవేమీ లేకుండా ఇక్కడ మింగ మెతకలేదు మీసాలకు సంపంగి నూనె అంటారు చూసారా, ఆ సామెతలాగా ఉంది. ఇక పదే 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 దుర్వినియోగ పాలు. ప్రధానంగా ఏంటి అంటే అప్పులు. అప్పులు కూడా ఏ విధంగా చేశారు అని చెప్పేసి నిన్న chandrababu naidu గారు చెప్పారు. సో ఏదైతే నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చే అప్పులు కూడా ఇప్పుడే చేశారు, ఫైనాన్షియల్ ఇయర్కి కావాల్సినవి ఆ అప్పులు, పుట్టే అప్పులు కూడా అప్పుడే తీసుకొచ్చేసారట. సో ఆ విధంగా చేశారు. సో ఇప్పుడు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఈ బటన్ కూడా కార్యక్రమం ద్వారా ప్రజలకి కొంత ఇచ్చేశారు కదా. సో ఇదే తరహాలో మళ్ళీ వెళ్ళాల్సిందని chandrababu naidu గారు నాకు తెలిసి మొట్టమొదటిగా తన రాజకీయ జీవితంలో సంక్షేమం కూడా కొంచెం ఎక్కువ పెద్దపీట వేసి మేనిఫెస్టోలో పెట్టారు. తీరా ఇప్పుడు కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి, ఎక్కడికక్కడ కొల్లగొట్టేశారు అని చెప్పేసి వీళ్ళు షాక్ అయ్యేలాగా ఉంది.
సో షాక్ అయ్యేలాగా ఉంటే మరి ఇప్పుడు అప్పులు పుట్టక ఆదాయము రాక పథకాలు ఎలా ఇవ్వాలి? సో అందు గురించే chandrababu naidu గారు పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి అంటే ప్రజలు అర్థం చేసుకోవాలి అని చెప్పేసి చెప్పారు. నేను అదే చెప్పింది మీకు 4-5 నెలల క్రితం కూడా నేను ఒక వీడియో చేశాను. chandrababu naidu గారు మీరు ఇప్పుడు ఖచ్చితంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది పరిస్థితి, ఆర్థిక వ్యవస్థ ఇట్లా ఉంది, మన రాష్ట్ర పరిస్థితి ఇట్లా ఉంది, కాబట్టి ఈ పథకాలని కొంతకాలం తర్వాత ఇస్తామని చెప్పేసి అన్న ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇక్కడ మీరు గత ఎన్నికల్లో తీసుకున్నట్లయితే కేవలం పథకాలు అనేది మాత్రం వాళ్ళు చూడాల ప్రజలు. ఆ పార్టీ ఓడిపోవాలి, ఆ ప్రభుత్వం దిగిపోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలి అనేది మాత్రమే వాళ్ళ మనసులో పెట్టుకున్నారు. సో ఆ సమయంలో వీళ్ళు అసలు మేనిఫెస్టోలో ఎటువంటి హామీలు పెట్టకపోయినా ప్రజలైతే కూటమిని గెలిపించేవాళ్ళు, దాంట్లో మొహమాటమే లేదు. ఎందుకంటే నేను అప్పుడే చెప్పాను, chandrababu naidu గారు తన రొటీన్ యాక్టివిటీకి భిన్నంగా ఈసారి మేనిఫెస్టోలో ఈ పథకాలు పెట్టారు, అసలు అవేమీ పెట్టకపోయినా వాళ్ళు గెలుస్తారు, కాకపోతే కొంత ఆందోళన ఏమో ఎలా ఉంటుందో ఏంటో అని కొంచెం ముందు జాగ్రత్తను ఎలాగో తీసుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి చూస్తే ఆ పథకాలు నెరవేర్చే పరిస్థితి కనిపించట్లా. సో అటువంటి తరుణంలో ఇక్కడ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక కుటుంబం ఉంటే ఆ కుటుంబం ఆల్రెడీ అప్పులు తీసుకొచ్చి ఫ్యామిలీ గడుపుతూ ఉంటే ఆ ఇంట్లో పిల్లలు లేదు నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతూ ఉంటే ఇంకా అప్పులే అదనంగా పెరుగుతూ ఉంటాయి తప్ప ఆదాయం రావట్లేదు కదా. సో అటువంటి పరిస్థితులు ఆ పిల్లలు అర్థం చేసుకున్నారు అనుకోండి, ఓకే మనకు పూట గడవడం కష్టంగా ఉంది కాబట్టి మనం మన అమ్మా నాన్నని ఇబ్బంది పెట్టకూడదు అని కనుక ఆ పిల్లలు ఆలోచించగలిగితే, సో ఆలోచించగలిగిన శక్తి ఉన్నప్పుడు ఆలోచించాలి. ఒకవేళ ఆలోచించగలిగిన శక్తి లేదనుకోండి అప్పుడు ఓకే అని అనుకోవచ్చు, ఆ పిల్లలకి తెలియదు కాబట్టి, తెలిసి తెలియదు. కానీ ఇక్కడ నేను ఇది ఎగ్జాంపుల్కి ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు పూర్తి అవగాహనతో ఉన్నారు, రాష్ట్రం ఏంటి, అభివృద్ధి ఏంటి, సంక్షేమం ఏంటి, ఎలా చేయాలి అని. ఇప్పుడు ఎక్కడైనా సరే డెవలప్మెంట్ ఉంటే ఆ డెవలప్మెంట్ ద్వారా ఆదాయ వనరులు వస్తే అవి సంక్షేమానికి డైవర్ట్ చేసుకోవచ్చు. కానీ ఆదాయం లేకుండా అప్పులు తీసుకొచ్చి సంక్షేమాలు ఇవ్వడం అంటే అది ఎంతవరకు సమంజసం అర్థం చేసుకోండి మీరు. సో ఇక్కడ ప్రతి ఒక్కరి పైన కూడా బాధ్యత ఉంది. నాకు పథకం కావాలి, నాకు పథకాలు రావట్లేదు, పథకాలు రావట్లేదు అంటే పథకాలు ఇవ్వాలి. కానీ అట్ the same time ఆ పథకం నిజంగా ఆ అర్హులా కాదా అనేది లబ్ధిదారులు కరెక్ట్గా చూసి ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి నిజంగా బిలో పావర్టీ లైను వాళ్ళకి ఆ పథకం లేకపోతే గడవట్ల, పూట గడవట్లేదు అనుకోండి, ఓకే ఫైన్, వాళ్ళకి పథకాలు ఇవ్వాల్సిందే, అట్లాంటి వారికి ఖచ్చితంగా గుర్తించి ఇవ్వాలి. కానీ కొంతమంది వాళ్ళ ఆర్థిక స్తోమత బాగానే ఉన్నా కానీ వాళ్ళకి వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి, ఇంకా అవన్నీ ప్రక్షాళన చేయాలి. సో ఆ ప్రక్షాళన చేసి ఆ లబ్ధిదారుల లిస్టులో నుంచి వాళ్ళని ప్రక్కన పెడితే కొంత భారం తగ్గుతుంది. ఇప్పుడు ఉదాహరణకి వృద్ధాప్య, వితంతు, అలాగే ఈ పెన్షన్స్ ఉన్నాయి కదా, సామాజిక పెన్షన్లు. ఈ సామాజిక పెన్షన్లు 1000 రూపాయలు రాగానే ప్రభుత్వం రాగానే పెంచారు. విత్ ఎరియర్స్ 3000 రూపాయలు కూడా ఇచ్చేశారు 3 నెలలకు సంబంధించి. సో అంతవరకు మన ప్రభుత్వం భరాయించగలుగుతుంది కాబట్టి ఓకే ఫైన్. కానీ తర్వాత సంక్షేమ పథకాలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉంది మహిళలకి.
అది పెట్టిన కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాయి చూస్తున్నాం. సో చూస్తూ చూస్తూ మన రాష్ట్రాన్ని మనమే ఇంకా చితికిపోయేలాగా ఎలా చేస్తాం? సో అఫ్కోర్స్ అలాంటప్పుడు మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారు అనే క్వశ్చన్ మీకు రావచ్చు, కరెక్టే. మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత అసలు పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పేసి ఆ సిస్టమ్స్ అన్నీ కూడా, అంటే వ్యవస్థలన్నీ కూడా ఇలా కొలాప్స్ అయిపోయినాయి అన్న సంగతి ఇప్పుడు చూసే కొందికి తెలుస్తుంది, తీసే కొందికి బయటకు వస్తూనే ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు చూశారు కదా. అసలు మామూలుగా అప్పటివరకు పై పైన చూసిన దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఎట్లా ఉంటుందంటే, ఒక మనిషి పైకి బాగా కనపడతాడు, లోపల టెస్టులు చేస్తే కానీ అసలు ఏమేమి ఉన్నాయని తెలుస్తుంది. ఆ విధంగా ఇక్కడ ఆయన వచ్చేసి వ్యవస్థల్లో లోతుగా అధికారుల ద్వారా పరిశీలిస్తే కానీ ఆ వ్యవహారాలన్నీ కానీ బయటికి రాల. సో అట్లాంటిది chandrababu naidu గారే షాక్ అయ్యారు అని అంటే ఇక మరి ఏం జరిగింది గత 5 ఏళ్ల కాలంలో అనేది అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు chandrababu naidu గారు ఏమన్నారు, నేను పథకాలు ఇవ్వను అని అనట్లా, పథకాలు ఇస్తాను, కాకపోతే కొంచెం డిలే అవుద్ది. ఆ డిలే అవ్వటానికి కోసం కొంచెం అర్థం చేసుకోండి అని చెబుతా. ఇక్కడ ముందుగా ఏంటి అంటే ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెట్టుబడిదారులు ఇప్పుడు దావోస్ వెళ్ళారు, పెట్టుబడిదారులు వచ్చారు, సుమారుగా 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి. సో ఈ పెట్టుబడులు వస్తే 4,10,000 మందికి అప్రాక్సిమేట్లీ ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. అప్పుడు 4 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే అందులో ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లోని వాళ్ళకే ఒక 3 లక్షల మంది, మిగతా లక్ష బయట రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చారనుకుందాం. ఒక 3 లక్షల మంది అయినా మన వాళ్ళు ఉంటే ఆంధ్రప్రదేశ్లో స్థానికులు, ఆ 3 లక్షల మంది అంటే 3 లక్షల కుటుంబాలు కదా. 3 లక్షల కుటుంబాలకి ఆదాయం పెరిగినట్లేగా. ఆ ఆదాయం పెరిగితే వాళ్ళకి సంక్షేమ పథకాలు అవసరం లేదు కదా. సో ఇప్పుడు పథకాలు ఎవరెవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు కూడా ఆలోచించవలసింది ఏంటి అంటే, మనకు వీలైనంత వరకు పథకం రాకుండా ఉండాలి అంటే మన ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించండి. నేను చెప్పేది లబ్ధిదారులకి డబ్బులు ఇవ్వకూడదు అనే పథకాలు రాకూడదనే కాదు, వాళ్ళకు గనక ఆదాయం పెరిగితే ప్రభుత్వం వైపు ఎదురు చూడవలసిన అవసరం ఉండదు, ఆ స్థితిలో ఉండాలి అనేది నా కోరిక. సో అంటే ఏంటి, ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలపడాలి. సో మీకు ఆర్థికంగా బలపడటం కావాలా, లేదు ఎప్పుడు ఇలాగే ఉండి ప్రభుత్వం ఎప్పుడు పథకాలు ఇస్తుంది అనే ఉద్దేశంతో ఎదురు చూడాలా? సో ఎవరైనా సరే ఆర్థికంగా బలపడాలి. బలపడితే ఇప్పుడు ఒకరు మనకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం రాదు, ఇక మనమే అవసరమైతే ఒక లేనివాడికి ఇంకో 10 రూపాయలు ఇచ్చే పరిస్థితిలో ఉండాలి అని చెప్పేసి బలంగా కోరుకోవాలి. కోరుకోవాలి అని అంటే మనం ఏం చేస్తే ఎదుగుతాం అనేది కూడా మన తర్వాత పిల్లలకు కావచ్చు, మన సోదరులకు కావచ్చు, వాళ్ళకి చెప్పి ఆ ఆదాయ వనరులు ఎలా పెంచుకోవాలి అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక గ్రాడ్యుయేట్ ఉన్నాడండి. ఆ గ్రాడ్యుయేటు ఉద్యోగం చేయాలి అంటే ఏ కోర్సు చేస్తే ఒక మంచి పారితోషికం వస్తుంది, ఏ ఉద్యోగం చేయాలి, ఏ కోర్సు చేయాలి, దేనిలో నైపుణ్యత పెంచుకోవాలి, ఆ కోణంలో ఆలోచించుకోవాలి. కానీ ఆ గ్రాడ్యుయేషన్ చేసి నేను ఏదో ఒక ఉద్యోగం చేస్తే సాల్లే, ముందు నడిస్తే సాల్లే బండి అని చెప్పేసి అనుకున్నారనుకోండి, మీరు అప్గ్రేడ్ అవ్వరుగా. ఓ 5,000కో 10,000కో ఆ ఉద్యోగం చేసుకుంటూ ఉండి ఇంకా మనం ఆ పథకాల కోసం ఎదురు చూస్తూ ఉండాలి. అదే మీరు కనుక పోనీ ఆ 5-10 వేలు ఉద్యోగం చేసుకుంటానే మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకున్నారనుకోండి, ఒక 6 నెలల తర్వాత సంవత్సరం తర్వాత మీరు 30,000 జీతం వెళ్ళిందనుకోండి, అలా అలా అంచెలంచెలుగా ఎదిగితే మీరు కొన్నాళ్ళకి ఆ యొక్క లబ్ధిదారుల లిస్టులో నుంచి బయటకు వచ్చేస్తారు. సో పింక్ రేషన్ కార్డు అంటారు చూసారా. సో అంటే ఏంటి, వీళ్ళు ప్రభుత్వ పథకాలు అవసరం లేదు, సొంత కాళ్ళ మీద హ్యాపీగా నిలబడగలరు అనేదన్నమాట. సో అది డెవలప్మెంట్ అంటే. ఇప్పుడు ఒక 10 లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారనుకోండి, ఇప్పుడు వైసీపీ ఏం చెప్తుంది, మా హయాంలో 15 లక్షల మంది లబ్ధిదారులు ఉంటే తెలుగుదేశం వచ్చేసరికి 10 లక్షల మంది లబ్ధిదారులే ఉన్నారు, వాళ్ళు తీసేశారు లిస్టులో అంటారు. అందులో ఫేక్ లిస్టా, నిజంగా వాళ్ళు ఆర్థికంగా ఎదిగారా ఏంటా అవన్నీ కూడా చూసుకోలేదు. చూసుకోకుండా మనం మామూలుగా ఈ నెంబర్ ఎట్లా ఉంది, ఆ నెంబర్ ఎట్లా ఉంది అని చెప్పేసి అంటాం కరెక్ట్ కాదు కదా. సో ప్రధానంగా ఏంటి అంటే ప్రభుత్వం కూడా చేయవలసింది ముందు ఈ ప్రక్షాళన చేయవలసింది. ఓ ప్రక్కన రెవెన్యూ వ్యవస్థ, పంచాయతీ వ్యవస్థ, ఇప్పుడు గ్రామాల సచివాలయ వ్యవస్థ, ఈ వ్యవస్థల్లో ఉన్న ఉద్యోగస్తులందరినీ కలిపి ఉమ్మడిగా లేకపోతే ఎట్లాగొట్లా ప్రధానంగా ఏంటి అంటే అసలు నిజమైన లబ్ధిదారులు ఎవరు, దానికి అర్హులు ఎలా ఉండాలి, ఆ పారామీటర్స్ ఏంటి అనేది స్ట్రిక్ట్గా పారదర్శకంగా చేస్తే లబ్ధిదారులు కాకుండా ఈ లిస్టులో లబ్ధిదారులుగా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. ముందు ఆ లిస్టును సార్ట్అవుట్ చేయగలిగితే ప్రభుత్వం పైన ఉన్న ఈ అదనపు భారం అనేది కొంచెం ప్రక్క తప్పించిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా వాళ్ళల్లో ఎడ్యుకేటర్స్ ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ అనేది చేయించాలని అంటున్నారు కాబట్టి వాళ్ళలో గ్రాడ్యుయేట్స్ ఎవరెవరు ఉంటే వాళ్ళకి ఆ స్కిల్స్ అనేది ప్రొవైడ్ చేయగలిగితే అప్పుడు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా ప్రభుత్వం పైన భారం తగ్గే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంటుంది అలా చేస్తే. కాబట్టి ఇక్కడ chandrababu naidu గారు కృషిలో ఎటువంటి డౌట్ లేదు. So at the same time ప్రజలు కూడా అర్థం చేసుకొని కొంచెం సహకరిస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయం. మరి చూద్దాం ఏ విధంగా ఉంటుంది అంటే వీలైనంత వరకు మనం డెవలప్మెంట్ చేసుకున్నాం అనుకోండి, ఆ డెవలప్మెంట్ ద్వారా వచ్చిన పన్నులు కాస్త వీటన్నింటిని కూడా అప్పుడు సంక్షేమానికి ఉపయోగించవచ్చు అనేది ఒక ప్రణాళిక. సో ఆ ప్రణాళిక వీలైనంత త్వరగా మనకు సక్సెస్ రూపంలో రావాలి. అలాగే పేదవాళ్ళందరూ కూడా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలి అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా chandrababu naidu గారి ముందు ఉన్న బిగ్ ఛాలెంజ్ ఇదే. సో దీన్ని అధిగమించడానికి ప్రజలు కూడా సహకరించాలి అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే మనం విశ్లేషించుకున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.